హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మంచి సైజు కలిగిన 62 సైజు కలిగిన న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తను సేల్ పర్పస్ కోసం తేవడం జరిగింది. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికైతే వ్యవసాయం పనుల్లో ఉన్నదండి. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు కాల్ చేసి మాట్లాడవచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, బలమైన కోడె, న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన కోడె, 62 సైజు ఉన్నది. రైతు నెంబర్ స్క్రీన్ పైన పెడతాను. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు కాల్ చేసి మాట్లాడచ్చు. ఫేక్ కాల్ అయితే చేయకూడదన్నా. ఎవరికైనా కావాలనుకుంటూనే రైతుకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా సరే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి వీడియోకు. 62 సైజు గల న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి, చూడవచ్చు. Thank you friends, thank you for watching, thank you.